please do subscribe to prajabheri news channel so, ఇంద్ర మెండల్ సంబంధించి ఒక ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేస్తాను సో వీడియోలు ప్రెజెంట్ చేస్తారు చేసినప్పుడు సబ్జెక్ట్ వారికి వెళ్ళినప్పుడు ట్రూప్ పర్ఫార్మింగ్ ఉన్న మ మండల్స్ కానీ అదర్వైజ్ మీ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా చెప్పండి సో ఇది మనకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ సో రిపీటెడ్గా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వస్తున్నాయి పేమెంట్ లోపల రెండోది ఎలిషన్స్ సంబంధించి మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని ప్రపోజల్స్ మీరు ఈరోజు సబ్మిట్ చేశారు వాటిని డిలీట్ చేయడం అలాగే టూబీహెచ్ ఇంప్రూవ్లో ఉండగా జీవో థర్టీ త్రీ ప్రకారం సిక్స్ సార్ నైన్ థౌసండ్ త్రీ సిక్స్టీ సార్ బేస్మెంట్ లెవెల్ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ సార్ पहली बार मानवपात में देश में बैठी हूँ मैं इंडिया शरीफ सोनल रातों में हूँ तीन दिनों में काम किया है इंडिया वाले काल्टर ने तो सैंसिन्स को का रडी बैठूंगा वाटिंग बोल रहा हूँ नेक्स्ट वाले लोग का ग्राउंड बेस। करने को करेक्शन सो फर्स्ट ऑफ़ल आई मस्ट प्लेस और रिकॉर्ड अप्रिश क्योंकि लास्ट टू मंथ्स तक ये हमने ट्रेमेंडस प्रोग्रेस इन निजाब बात में तो एवरी वीक पूरा बस ऐसी डिस्ट्रिक्ट वाइज कम्पनीज़ तो एवरी वीक पर ऐसी नंबर ऑफ़ पेमेंट्स होते थे की निजाब बात जाने दे चारा उपाय करने पेस मोड़ना आता लेते हूँ बट पेस टूलों तो एस ट्रेमेंडस प्रोग्रेस एवरी व కానీ గ్రౌండ్ ఇట్ నుంచి బేస్మెంట్ కన్వర్షన్ అనేది అవ్వట్లేదు సో కామారెడ్డిలో కూడా అదే మాట్లాడారు కానీ నిజామాబాద్ లో ఆ కన్వర్షన్ అనేది ఉంది మనకు వెయ్యి ఇల్లు పోయిన నెల గ్రౌండ్ అయ్యి ఉంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ అయినా ఈ నెలలో బేస్మెంట్ కన్వర్ట్ అవుతున్నాయి సో దట్ ఈస్ విత్ ఇన్ టూ మంత్స్ మాక్సిమం ఆల్ హౌసెస్ మస్ట్ గెట్ గ్రౌండ్ అండ్ గ్రౌండ్ అయినాక విత్ ఇన్ టూ మంత్స్ లో బేస్మెంట్ బేస్మెంట్ కంప్లీట్ అయిపోవాలి బేస్మెంట్ కంప్లీట్ అయ్యి టూ మంత్స్ లో వాలింగ్ కంప్లీట్ అయిపోవాలి సో ఇది స్టేజ్ వైస్ మీరు ఇట్లా మానిటరింగ్ చేసుకోవచ్చు వీడి గారు సో అది ఎక్కడైతే ఆగితే దెన్ దేర్ ఇస్ సమ్ ఇష్యూ మళ్ళీ ఒక హౌస్ గ్రౌండింగ్ అయ్యి చాలా రోజులుగా బేస్మెంట్ కి రావట్లేదంటే దెన్ దేర్ ఇస్ సమ్ ఇష్యూ సో నిజాం పత్ర అక్కడ ఇష్యూ లేదు వన్ మంత్ లో ఫిఫ్టీ పర్సెంట్ హౌసెస్ అయిపోయినాయి సో వి ఎక్స్పెక్ట్ ఇంకో వన్ మంత్ లో జూన్ థర్టీన్ దాకా గ్రౌండ్ చేసిన హౌసెస్ అన్ని కూడా బై ఆగస్ట్ థర్టీన్ అన్ని కూడా బేస్మెంట్ స్టేజ్ వచ్చేస్తాయి వన్ ల్యాక్ అనేది వాళ్ళ ఖాతాలో పడుతుంది మన ఎక్స్పెక్టేషన్ సో ఆ విధంగా ఇప్పుడు కలెక్టర్ గారు అపాయింట్మెంట్ చేసిన ఈ మండలి మొక్కలు ఏదైతే ఉందో మీకు ఫార్టీ టూ పర్సెంట్ గ్రౌండింగ్ అయింది కానీ ట్వెల్వ్ పర్సెంట్ బేస్మెంట్ కన్వర్షన్ అయింది అంటే యూనో ల్యాక్ ఆఫ్ ఫైనాన్షియల్ కెపాసిటీ సో మనం వన్ ల్యాక్ అనేది ఆఫ్టర్ బేస్మెంట్ స్టేజ్ కంప్లీషన్ ఇస్తున్నాం చేసి మీకు మీరు చెప్పినట్టు కంప్లీట్ ఆల్మోస్ట్ ఇవాళ సాయంత్రం వెళ్ళే టైంకి వీళ్ళందరూ ఎవ్రీథింగ్ ఇస్తారు సార్ మున్సిపాలిటీస్ మాట్లాడలేదు మేము ఫైవ్ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి ప్రధానంగా మనం స్టేట్ లెవెల్లో తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఆర్ ఆర్సీసీ రెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనే దాంతో అవి ఎల్త్రీలో పెట్టాలి ఇది కాకుండా హౌసెస్ శాంక్షన్ అంటే ప్రీవియస్ స్కీమ్స్ సో అది మనకు ఆల్రెడీ డబుల్ ఎంత పడింది ఏంటిది అవన్నీ డీటెయిల్స్ మనకు ఉన్నాయి మూడోది ఫోర్ వీలర్స్ ఉన్నవాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయిస్ ఇట్లా కాకుండా ఇంకొకటి ఐదు ఎకరాలకునే ఎక్కువ సో ఇంకా ఎలిజిబుల్ అనేది మనకు స్టాటిస్టిబుల్ డేటా ఉంది సో మేము ఎలిజిబిట్ మూవ్ చేసేటప్పుడు కొంచెం గా మూవ్ చేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ నవ్వు ఈ విజిటెడ్ ఈ డిజిబుల్ ఏమో కట్టుకొని చేశాం అక్కడ ఈ మేము ఈ కంపెనీ చేసిన అప్లికేషన్ సార్ ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ఫైవ్ అప్లికేషన్స్ వస్తే సార్ ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ వార్డ్ లెవెల్ ఆఫీసర్స్ ప్లస్ వెరిఫికేషన్ ఆఫీసర్స్ వెరిఫై చేసిన తర్వాత సార్ అందులో నుండి మాకు ఎలిజిబిలిటీ వచ్చినాయి సెవెంటీన్ ఫార్టీ సిక్స్ ఎలిజిబిలిటీ వచ్చింది సార్ సో వీటిని బాగా జిల్లా కలెక్టర్ గారి దగ్గర డిస్ట్రిక్ట్ విద్యార్థి మినిస్టర్ గారి దగ్గర అప్రూవల్ తీసుకుని శాంక్షన్